ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈరోజు మీకు మౌనగిరి క్షేత్రం అంటే ఆంజనేయ స్వామి టెంపుల్ చూపించబోతున్నాను.
వీడియోలో స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఇక్కడ ఇంకా విశేషంగా ఏవో రూపాలు కనిపిస్తున్నాయంట కదా స్వామి, అవి ఏమేమో మాకు కాస్త తెలియజేస్తారా? Welcome back Dssdharmavaram channel. నేను మీకు ఈ వీడియోలో హంపాపురం ఆంజనేయ స్వామి టెంపుల్ చూపించబోతున్నాను. హంపాపురం అంటే మౌనగిరి క్షేత్రం అని కూడా అంటారు.
ఈ మౌనగిరి క్షేత్రం ఎక్కడో కాదండి, మన అనంతపురం జిల్లా ధర్మవరం అనంతపూర్ హైవే మధ్యలో ఉంటుందండి. ఇంకా మీకు నీట్గా చెప్పాలంటే NH 44 Bengaluru to Ballari highway మార్గంలో ఉంటుందండి. మీరు చూసుకున్నట్టయితే ఇదిగోండి చూస్తున్నారు, ఇలాగా మౌనగిరి క్షేత్రం అని వేసింటారు బోర్డు. ఇక్కడ నుంచి వెళ్తే ఇక్కడ దాదాపు 39 అడుగుల ఏకశిలా విగ్రహం ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుందండి. మీరు చూసుకున్నట్టయితే ఇదిగోండి, ఇది చూస్తున్నారు కదా, ఇది మొదటి ఎంట్రీ అనమాట టెంపుల్కి. ఇది మొదటి ఎంట్రీ. ఇంకొక రెండో ఎంట్రీ కూడా ఉంటుంది, అది కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను. వెళ్ళిపోదాం పదండి వీడియోలోకి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదే రెండవ రూటు. అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ చూపించారు చూడండి, అది ఫస్ట్ది, ఇది రెండవది. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోయి అక్కడ ఏమేమి ఉన్నాయి ఏం కథ అనే ప్రతి ఒక్కటి చూద్దాం. అక్కడ వినాయకుడు, శివుడు, ఆంజనేయ స్వామి, ఇలా ఇంకా చాలామంది టెంపుల్స్ ఉన్నాయండి. అన్నీ కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తా. ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా చూడాలని మరీ మరీ కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే నేను ఇంతగా చెప్తున్నా, నేను ఇంత కష్టపడి తీయడం వల్ల మీరు చేసే ఒక్కొక్క లైక్ నాకు చాలా ఇంపార్టెంట్, మరిన్ని వీడియోస్ తీయడానికి ఉపయోగపడుతుంది. అందుకు ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి చూడాలని మనవి. నేను మీ Dssdharmavaram. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. జై శ్రీరామ్, జై హనుమాన్.
మనం ఫైనలీ హంపాపురం మౌనగిరి క్షేత్రంకి చేరుకున్నామండి. ఒకసారి ఇక్కడ వాతావరణంకి పిచ్చుకలు ఎలా అరుస్తున్నాయో చూడండి.
గాయస్ చూస్తున్నారు కదా, మీరు ఇప్పుడు చూసారు రూట్ అంతా ఎలా ఉంది ఏం కథ అన్న టోటల్. ఇప్పుడు మనము మౌనగిరి ఆంజనేయ స్వామి క్షేత్రంకి వచ్చేసాము. మౌనగిరి ఆంజనేయ స్వామి టెంపుల్. ఇప్పుడు మనం పైకి వెళ్దామండి. పైకి వెళ్ళి ఆంజనేయ స్వామిని దర్శించుకుందాము. అంతేకాకుండా ఇంకా ఆంజనేయ స్వామిని దర్శించుకోవడానికి ముందు ఇక్కడ వినాయకుడు, వినాయకుని తర్వాత మృత్యుంజయుడు అంటే శివుడు టెంపుల్ ఉందండి. అలా లైన్గా వెళ్ళాలి. అది ఎలా వెళ్ళాలి ఏం కథ చూపిస్తా టోటల్ చూసేయండి. ఇప్పుడైతే ఇవే స్టెప్స్, పైకి వెళ్ళిపోదాం. పైన ఉండేదండి టెంపుల్. ఇక్కడ ఇంతే కాకుండా ఇక్కడ స్టెప్స్ కూడా ఉన్నాయి చూడండి. ఒకటి మనం ఎంచుకుంటూ పోదాం. ఎన్ని స్టెప్స్ తర్వాత ఎలా వెళ్ళాలి ఏం కథ అన్నది కూడా 22 ఉన్నాయి. ఈ 22 స్టెప్స్ తర్వాత వెంటనే మీరు వినాయకుని టెంపుల్కి వెళ్ళాలి. రూటు ఇలా వెళ్ళాలంట వినాయకుని టెంపుల్. ఈ వినాయకుని టెంపుల్ దర్శించుకుందాం ఫస్ట్. ప్రస్తుతానికి ఆంజనేయ స్వామిని దర్శించుకోవడానికి ముందు వినాయకుని దర్శించుకోవాలంటే ఇక్కడ మనం వినాయకుని దర్శించుకోవాలి.
ఇంతేకాకుండా ఈ వినాయక టెంపుల్లో ఇక్కడ పూజ చేసే స్వామి వాళ్ళు ఉన్నారండి. ఈయనని ఇక్కడ ఎప్పుడెప్పుడు విశేషంగా పూజలు జరుగుతాయి కనుక్కుందాం.
కానీ ఇక్కడ మొట్టమొదటి ఏమరా అంటే భక్తాదులు ఎవరు వచ్చినా కూడా ఇక్కడ ఫస్ట్ వస్తూనే ఈ స్టెప్స్ ఎక్కుతారు కదా, మండపం దాటి వచ్చిన దాటిన తర్వాత ఇట్లా రైట్ సైడ్కి ఒక దారి వస్తుంది. ఆ దారిలో వస్తే ఈ వినాయకుని గుడి వస్తుంది. ఈ మొట్టమొదటిగా ఈ వినాయకుడిని దర్శించుకొని ఆ తర్వాత ఈ వినాయకుని దాటిన తర్వాత ఒక 200 అడుగుల దూరంలో మన మృత్యుంజయ స్వామి దేవాలయం ఉంది. అక్కడ మృత్యుంజయుని దర్శించు. అక్కడి నుంచి దాదాపు ఆయన్ని దర్శించుకున్న తర్వాత 42 మెటుకులు ఉన్నాయి పైకి పోయేదాన్ని. అంటే ఆంజనేయ స్వామి గుడి దగ్గర, మృత్యుంజయ టెంపుల్ కాడి నుంచి ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి పోవాలంటే 42 మెటుకులు ఎక్కిన తర్వాత అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ వస్తారు. ఇంకా ఆంజనేయ స్వామి వస్తాడంటే ఇంకా అక్కడ మన ఏకశిలా విగ్రహం అన్నమాట. ఏకశిలా విగ్రహం అంటే దాదాపు మన సౌత్ ఇండియాలో ఆంజనేయ స్వామిది ఏకశిలా విగ్రహం చాలా రేర్ అన్నమాట. ఎక్కడా లేదు. ఎక్కడా లేదు అంటే హలేబీడులో ఒక పార్శ్వనాథ స్వామిది ఉంది, అంటే గోమటేశ్వరుడు. అది తప్ప ఇంకా మన సౌత్ ఇండియాలో ఎక్కడ ఆంజనేయ స్వామి విగ్రహము ఏకశిలా విగ్రహము 39 ఫీట్ ఉండేది ఎక్కడా లేదు. అందులో మన అదృష్టం ఏమిటంటే ఇక్కడ అనంతపురం జిల్లాలో హంపాపురం దగ్గర ఈ మౌనగిరి క్షేత్రంలో వెలిసింది. చాలా గొప్పగా ఉంటుంది. కాకపోతే ఇంకా ఇది ఇక్కడ పనులు జరుగుతున్నాయి కాబట్టి ప్రజలు రాకపోకలు కొద్దిగా ఇబ్బంది ఉండొచ్చు. అయినా ఇక్కడ ఆదివారం శనివారం దాదాపు ఒక 2000-3000 దాకా జనాలు వచ్చి స్వామిని దర్శించుకొని పోతారు. ఇది ఇక్కడ వినాయకుని గుడిలో పూజారిగా ఉండి నేను మీకు
ఇదిగోండి ఫ్రెండ్స్, విన్నారు కదా ఇక్కడ వినాయక టెంపుల్లో స్వామివారి మాటల్లో అక్కడ ఎప్పుడెప్పుడు ఏమేమి విశేషాలు అన్నది. ఇంతేకాకుండా ఆ స్వామి వాళ్ళే ఇక్కడ మృత్యుంజయ టెంపుల్ ఉంది అన్నారు కదండి. ఇప్పుడు మనం ఆ టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం స్వామివారితో మాట్లాడుకుంటూ. అక్కడ కూడా ఈ స్వామివారే పూజా కార్యక్రమాలు చేస్తారంట. ఇక మనం ఇప్పుడు మృత్యుంజయ టెంపుల్కి వెళ్ళి అక్కడ ఏం విశేషాలు ఉన్నాయి అన్నది కూడా ఈ స్వామి మాటల్లోనే మనం తెలుసుకుందాం. వెళ్ళిపోదాం పదండి.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం మృత్యుంజయ టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. ఇప్పుడు లోపలికి వెళ్ళి స్వామివారిని కూడా దర్శించుకుందాం మనమైతే. ఇదిగోండి ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదే మృత్యుంజయ స్వామి టెంపుల్. మీరు మొదట వినాయకుని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని, ఇది రెండవ టెంపుల్. మళ్ళీ మనం నెక్స్ట్ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోవాలి. ఇక్కడ స్వామివారికి విశేషంగా ఎప్పుడెప్పుడు పూజలు జరుగుతాయని ఇక్కడ పూజ చేసే స్వామి వాళ్ళు ఉన్నారండి. ఆయనను అడిగి మనం తెలుసుకుందాము. స్వామి నమస్తే స్వామి, ఇక్కడ స్వామివారికి ఎప్పుడెప్పుడు పూజలు చేస్తారో మేము ఈ మాటల్లో కొద్దిగా మా వ్యూవర్స్ కోసం తెలపండి స్వామి.
మృత్యుంజయ టెంపుల్. మృత్యుంజయ టెంపుల్ అంటే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమంటే, ఇక్కడ ఏ భక్తులైనా కానీ వాళ్ళ నమ్మకంతో వచ్చి ఏ రోజైనా కానీ, ఆదివారం కానీ, సోమవారం కానీ, మంగళవారం కానీ, బుధవారం కానీ, ఎప్పుడైనా కానీ వచ్చి ఆయన్ని పంచామృతంతో అభిషేకం చేయడము లేదా రుద్రాభిషేకం చేయడము, ఇవి ఏవి చేసినా కూడా వాళ్ళ కోరికలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా 100కి 100 పాళ్ళు జరిగి తీరుతాయి. ఆ విధంగా నేను చూసిండేది దాదాపు ఒక 3 సంవత్సరాల నుంచి నేను ఇక్కడ ఉన్నాను. ఈ 3 సంవత్సరాల్లో ఇక్కడ జరిగింది ఏమిరా అంటే, నా చేత ఇక్కడ అభిషేకం చేయించుకున్న వారు స్పెషల్ ఏమిరా అంటే, నా చేత అంటే నేను కాదు, ఇక్కడ మాది మంత్రపఠన ఉంటుంది. వచ్చే ప్రజల చేత స్వామిని తాకించి స్వామికి వాళ్ళ చేతే అభిషేకం చేయిస్తామన్నమాట.
మీ చేతులతోనే, వచ్చిన భక్తాదుల చేతులతోనే అభిషేకం చేయిస్తామన్నమాట. ఇక్కడ ముఖ్యంగా ఏమంటే ఇది స్పెషల్. అందులో ఇక్కడ ఎవరైతే మొక్కుబడి పెట్టుకొని వచ్చి ఇక్కడ వాళ్ళ కోరిక తీర్చుకుంటారో వాళ్ళ ఖచ్చితంగా ఇప్పుడు సాధారణంగా ముగ్గురు ఆడపిల్లలు వచ్చినారు. ముగ్గురు ఆడపిల్లలు మాఘం, ఇది కార్తీక మాసంలో 3 వారాలు కంటిన్యూగా 3 సోమవారాలు ఇక్కడ పూజ చేసినారు. 3 వారాలు పూజ చేస్తే 4వ వారంలోనే ఆ పాప కళ్యాణం మొదలైంది. కళ్యాణ గడియలు వచ్చినాయి. 4వ వారంలో కళ్యాణ గడియలు వచ్చి నెక్స్ట్ మంత్లోనే అమ్మాయికి మ్యారేజ్ అయిపోయింది. అట్లా ముగ్గురు అమ్మాయిలకి జరిగింది అనమాట. అదేవిధంగా మన ఇక్కడ ఎస్కేటి కాలేజ్ ఆ పిల్లలు వస్తుంటారు అన్నమాట. ఎస్కేటి కాలేజీ పిల్లవాళ్ళు దాదాపు ఆదివారమే ఒక 30-40 మంది దాకా వస్తారు, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ. దాంట్లో కూడా ఆడపిల్లలు చాలామంది ఇక్కడికి వచ్చి వాళ్ళ హాల్ టికెట్ తీసుకొని వచ్చి ఇక్కడ స్వామి దగ్గర పెట్టించి ఇక్కడి నుంచి తీర్థ ప్రసాదాలు తీసుకొని ఇక్కడి నుంచి అక్షంతలు తీసుకొని పోయి వాళ్ళ నమ్మకం ప్రకారంగా వాళ్ళు ఎగ్జామ్స్ రాసి ఆ ఎగ్జామ్స్లో పాస్ అయ్యి ఇది గ్రౌండ్ సెలక్షన్స్లో అట్ ఎ టైం పాస్ అయినారు అన్నమాట. పాస్ అయ్యి కొంతమంది ఇప్పుడు బెంగళూరులో ఉద్యోగాలు చేస్తున్నారు సాఫ్ట్వేర్గా. ఇంకా బీటెక్ ఫైనల్ ఇయర్ అయిపోతూనే ఇక్కడ పూజ చేయించుకొని పోయి చాలామంది ఇదే విధంగా ఉంది. వాళ్ళ నమ్మకంతోనే నేను మీకు చెప్పడం అయింది. ఇది నా ఒపీనియన్ కాదు, వాళ్ళ నమ్మకం అన్నమాట, భక్తుల యొక్క నమ్మకం. వాళ్ళ నమ్మకం కొద్దీ మాకు కూడా అదే నమ్మకం ఏర్పడింది. మాకు కూడా అంటే ఇక్కడ మాకు కొన్ని విచిత్రాలు జరిగినాయి. మేము పూజ చేస్తుండగానే పాములు రావడము, పాములు లింగానికి చుట్టుకోవడము, గుడి చుట్టూ ఈ లింగం చుట్టూ తిరుక్కొని పోవడము, ఈ విధంగా జరుగుతున్నాయి అన్నమాట. ఇంకా అవి మమ్మల్ని ఏమి ఇంతవరకు ఏం మాట్లాడలేదు. అవి వాటి పని అవే, మా పని మాదే, మా పని మాదే, ఈ విధంగా చేసుకొని పోతున్నాము. ఏమంటే ముఖ్యంగా ఇక్కడ చాలా పవిత్రమైన స్థలం అనేది మా నమ్మకము. అదేవిధంగా భక్తులు కూడా చాలా మంచి ప్లేస్ స్వామి ఇది, మేము అనుకున్న కోరికలు బాగా జరుగుతున్నాయి ఇక్కడ అని చెప్పి ఒకరు కాదు ముగ్గురు కాదు ఇట్లా చాలామంది వచ్చిన వాళ్ళు ఇదే విధంగానే చెప్తున్నారు. అదేవిధంగానే మేము కూడా ఇక్కడ సాధన చేస్తే మా సాధన కూడా చాలా ముందు ముందుకు బాగా అభివృద్ధిగా సాగుతోంది. ఏ డిస్టర్బెన్స్ లేకోకుండా, ఏ కష్టం లేకోకుండా, అనారోగ్యాలు కానీ ఇట్లాంటివి ఏటివి రాకోకుండా ఆరోగ్యంతో ఉంటూ మేము స్వామి సేవ చేసుకుంటూ ఇక్కడ ఫ్రీ సేవ చేస్తున్నాను నేను. ఇక్కడ వినాయక స్వామి, ఇక్కడ మృత్యుంజయ స్వామి.
నేను ఒక ఎంప్లాయీనే, రిటైర్డ్ అయ్యి వచ్చి ఇక్కడ ఫ్రీ సర్వీస్ చేసుకుంటూ స్వామి సేవలో తరిస్తున్నాను. ఓం నమః శివాయ.
స్వామి, ఇంతే కాకుండా ఇక్కడ విశేషంగా గుళ్ళో స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఇక్కడ ఇంకా విశేషంగా ఏవో రూపాలు కనిపిస్తున్నాయంట కదా స్వామి, అవి ఏమేమో మాకు కాస్త తెలియజేస్తారా?
అవును స్వామి, ఇక్కడ ఇది అడవిలో ఎక్కడైనా కానీ శివాలయం అనేది ఉంటే ఆ శివాలయానికి ఒక పేరు ఉంటుంది. ఏది అంటే భూతనాథుడు అని. భూతనాథుడు అంటే భూతాలకు అధిపతి అని. ఈ భూతాలకు అధిపతి అయినప్పుడు ఆయన ఎక్కడ నిలయంగా ఉంటాడో అక్కడ ఆయన చుట్టూ భూతాలే కనబడతాయి. దానికి చిహ్నంగానే ఇక్కడ మార్బల్ స్టోన్స్ వేసేటప్పుడు ఇది అనుకోకుండా కొన్ని చిత్ర విచిత్రంగా రూపాలు ఏర్పడినాయన్నమాట. ఆ రూపంలోనే మొట్టమొదటి భూతనాథుడు అంటే ఇక్కడ భూత రూపంలో ఒక ఫేస్ ఏర్పడింది అనమాట. ఇది మాకు కూడా తెలియదు. మాకు ఎప్పుడు తెలిసిందంటే మేము ఇక్కడ కూర్చొని ధ్యానం చేసేటప్పుడు ఒక విచిత్రంగా మా గుడి అంతా మాకు కనబడిచింది. గుడి అంతా మాకు కనబడిచినప్పుడు ఆ ధ్యానంలోనే ఒక్కోటి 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 కనబడిచినాయి అన్నమాట. వచ్చి మేము అబ్జర్వ్ చేసి చూస్తే అక్కడ ధ్యానంలో ఏం కనబడిందో అదే విధంగా ఇక్కడ కూడాను రూపాలు కనబడిచినాయి. ఎవరికి? మా స్వామికి, ఎవరు? ఈశ్వరయ్య స్వామికి కనిపించి ఆ ఈశ్వరయ్య స్వామి మాకు పిలిచి ఈ విధంగా ఉన్నాయి చూడండి ఇవి అని చెప్పేసి మాకు చూపించినారు అనమాట. మేము కూడాను ఇట్లా కూర్చొని అబ్జర్వ్ చేస్తే స్వామి చెప్పిన విధంగానే ఇటు సైడు భూతము.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, భూతనాథుడు అనడానికి ఇక్కడ ఒక భూత రూపంలో కనిపిస్తుంది. ఇక నెక్స్ట్ ఇంకా ఉన్నాయండి, అవి కూడా కనుక్కుందాము.
ఇంకొకటి వచ్చి ఇప్పుడు ధ్యానంలో కూర్చున్నప్పుడు ఏమవుతుందంటే, తపస్సు కూర్చున్నప్పుడు రెండు చేతులు మోకాళ్ళ పైన పెట్టుకొని పద్మాసనంలో కూర్చున్నట్టుగా కూర్చుంటారు ఎవరైనా కూడా. అదే విధంగా ఇక్కడ ఒక స్టోన్ ఏర్పడింది అన్నమాట. ఆ స్టోన్ ఏమరా అంటే ఇక్కడ చూడండి, ఇది ఒక ఫేస్ ఏర్పడి దాంట్లోనే మన అంతర్ముఖంగా చూడాలా అంటారు కదా, అంతర్ముఖంగా ఇక్కడ స్వామి యొక్క రూపం కనబడుతుంది అనమాట. కళ్ళు, బొట్టు, ముక్కు అంతా ఈ ఫేస్ అంతాను మనకి అంతర్ముఖంగా అంటే లోపల మన హృదయంలో ఏదైతే ఉంది అని మనం నమ్ముతామో అదే విధంగా ఇక్కడ తపస్సు కూర్చున్నట ఆకారం ఏర్పడి ఆ ఆకారంలో మళ్ళీ స్వామి యొక్క రూపం, అది ఇక్కడ విచిత్రం అన్నమాట. ఇది ధ్యాన రూపంలో ఉన్నప్పుడు అంతర్ముఖంగా మనం చూసేది ఏమంటే ఆ తండ్రిని, అంటే ఆ తండ్రి అంటే శివుణ్ణి, ఆ శివుని రూపమే ఈ విధంగా కనపడుతుంది ఇక్కడ. ఇది రెండవది.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇప్పుడు మీరు వీడియోలో కూడా చూసుకున్నట్టయితే బాగా గమనించినట్టయితే ఇక్కడ స్వామి అంటే ఆ సాక్షాత్తు ఆ శివుడే పులి చర్మం పైన ధ్యానానికి కూర్చున్న రూపం కనిపిస్తుంది. మీరు కూడా బాగా గమనించండి వీడియోలో. ఇది ఇక్కడ రెండో విశేషం అండి ఈ టెంపుల్లో. ఇంకా ఉన్నాయి, అవి కూడా కనుక్కుందాం స్వామివారిని అడిగి.
ఇంకోటి ఏమిటంటే ఆంజనేయ స్వామి టెంపుల్ అన్నమాట. ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ అంటే మామూలుగా క్షేత్రపాలకుడు ఇక్కడ ఆంజనేయ స్వామి. ఆ క్షేత్రపాలకుడు అనేదానికి చిహ్నంగా మరో విచిత్రంగా ఇక్కడ రెండు స్టోన్స్ మధ్యలో ఒక శివలింగ ఆకారం ఏర్పడి ఆ శివలింగ ఆకారంలోనే పంచముఖ ఆంజనేయ మాదిరి లింగం ఏర్పడి దాంట్లో ఒక సైడు తుంబూరుడు, ఇంకొక సైడు జాంబవంతుడు, ఇంకొక సైడు ఆంజనేయ స్వామి అనట. ఇట్లా మూడు రూపాలు. ఈ మూడు రూపాలు అంటే పంచముఖ ఆంజనేయ స్వామికి చిహ్నంగా అనమాట. అంటే ఈయన శివసంభూతుడు కాబట్టి, శివాంశంలో జన్మించిన వాడు కాబట్టి శివునితో పాటు అంటే లింగాకారంలోనే ఆంజనేయ స్వామిని కూడా మనం చూడొచ్చు. ఇక్కడ శివుడు వేరు కాదు, ఆంజనేయ స్వామి వేరు కాదు, రెండు ఒకటే అని దీనికి మీనింగ్ అనమాట. నాలుగోది వచ్చి కాళహస్తి కథ అందరికీ తెలుసు. కాళము, హస్తి, శ్రీ. శ్రీ అంటే ఇది పురుగు, అంటే సాలె పురుగు అన్నమాట. కాళము అంటే పాము, అదేవిధంగా హస్తి అంటే ఏనుగు. ఈ మూడు శివుణ్ణి పూజించినవి కాళహస్తికి చిహ్నం. అదేవిధంగా ఇక్కడ ఆ రూపంలో ఒక పురుగు అంటే సాలే పురుగు అనమాట. సాలే పురుగు ఆకారంలో ఇక్కడ ఏర్పడి వాయులింగం అంటే ఆకాశంలో పోయేదన్నమాట. ఆకాశంతో పాటు పొడవుగా ఉండేదాన్నే మనం వాయులింగం అంటాం. అదేవిధంగా ఇక్కడ లేయర్స్తో పాటు శివలింగాల రూపంలో వాయులింగాలు అనే పేరుతో ఇక్కడ ఆ వాయులింగం చిహ్నంగానే ఇక్కడ కాలము ఇది మన సాలెపురుగు ప్లస్ శివలింగం రెండు ఇక్కడ ఏర్పడినాయి. దీనికి తోడు ఇది అర్థం కాకుండా ఉండే వాళ్ళకి పైన ఇంకోటి చూడొచ్చు. ఇక్కడ శివలింగము ప్లస్ త్రిశూలం రెండు ఏర్పడినాయి అన్నమాట ఇక్కడ. అందుకనే ఏ శివాలయానికి వెళ్ళినా ఏదో ఒక విచిత్రం అనేది ఉంటుంది. ఎక్కడైనా మీరు పోవచ్చు. పురాతనమైన గుళ్ళులో ఏ గుడిని చూసినా ఏదో ఒక విచిత్రం కంపల్సరిగా మనం చూడగలుగుతాం. అందుకే ప్రతి ఒక్కరూ సనాతన ధర్మంగా దేవుడు అనే దాన్ని పూర్తిగా నమ్మి ఆ స్వామి యొక్క కృపకు ప్రతి ఒక్కరూ చేరాలని మా యొక్క ఆశ, మరి మా యొక్క కోరిక. సుఖంగా ఉండాలని ఆయుష్మాన్ భవ అని దీవిస్తూ అందరికీ ఈ విధంగా ప్రతి దేవాలయాన్ని దర్శించాలని కోరుకుంటున్నాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, విన్నారు కదా, మౌనగిరి క్షేత్రంలో వెలసిన శ్రీ మృత్యుంజయ స్వామి అంటే శివుడి శివాలయంలో ఇక్కడ అనుకోకుండా ఎలా అయితే గ్రానైట్ పరిచిన తర్వాత స్వామివారి కళ్ళలోకి వచ్చి ఇన్ని రూపాలు కనబడిచ్చాయంట. దీని యొక్క విశిష్టత కనుక్కున్నారు కదా. ఇప్పుడు మనం నెక్స్ట్ అక్కడ ఉన్న 39 అడుగుల ఆంజనేయ స్వామిని దర్శించుకుందాం. వెళ్ళిపోదాం పదండి.
మీరు ఇక్కడ గమనించుకున్నట్టయితే ప్రతి చోట కూడా చాలా అంటే చాలా ఆహ్లాదంగా ఉంటుందండి వాతావరణము. ప్రతి సండే కూడా, ప్రతి సండే శనివారం ఇక్కడ చాలా అంటే చాలా ఘనంగా విశిష్టంగా విశేషంగా పూజలు జరుగుతాయంటండి. చూసారు కదా ఫ్రెండ్, ఇంకోటి మీరు గమనించినట్లయితే మొత్తం స్టెప్స్ వచ్చి 38 ఉన్నాయండి, 38 స్టెప్స్. ఇక్కడ ఇదిగోండి చూస్తున్నారు కదండి, ఇదే ఆంజనేయ స్వామి టెంపుల్. ఈ టెంపుల్లోనే స్వామివారు ఏకశిలా విగ్రహంతో 39 అడుగుల ఆజానుబాహుడు అంటారు చూడండి. ఆ విధంగా స్వామివారు మనకు దర్శనమిస్తారు. చాలా అంటే చాలా పెద్దది, మీరే అర్థం చేసుకోండి. 39 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం అంటే ఎంత పెద్దగా ఉంటుందో, ఏ రేంజ్లో ఉంటుందో.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇక్కడైతే గంట కట్టారు. ఇక్కడ 3 టైమ్స్ చాలా అంటే చాలా గట్టిగా కొట్టాలన్నమాట. ఆ ఆంజనేయ స్వామికి వినపడిచ్చేలా, స్వామి మేము కూడా నీ దగ్గరికి వచ్చాం అనేలాగా ఆ రేంజ్లో గట్టి కొట్టాలన్నమాట. కొట్టి ఇక మనం దర్శనానికి వెళ్ళిపోవాలన్నమాట లోపల గుళ్ళోకి. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్వకాయం ప్రతీది ప్రదాయం, ఇలాగా ఆ సాక్షాత్తు ఆ హనుమంతుడు ఇక్కడ చాలా అంటే చాలా స్వామిని చూస్తూ ఉంటే అలా కనులారా స్వామివారిని అలా చూస్తూనే ఉండిపోవచ్చండి. అంత చక్కగా ఉన్నాడు. ఏకశిలా విగ్రహం 39 అడుగులు, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది టెంపుల్. ప్రతి ఒక్కరూ కూడా ఈ స్వామివారిని దర్శించుకోవాలని మరీ మరొకరు కోరుకుంటున్నానండి నేను.
మీరు ఏమంటారు ఫ్రెండ్స్, నేను చెప్పింది నిజమే కదా? స్వామివారిని చూస్తూ ఉంటే అలా చూస్తూనే ఉండిపోవాలి అనిపించేలాగా విగ్రహం ఉంది. స్వామివారు అలా అద్భుతంగా అంటే చాలా అద్భుతంగా ఉన్నారు. ఇంతేకాకుండా ఇది కూడా చూస్తున్నారు కదా, ముందు స్వామివారి ఆంజనేయ స్వామి ముందర రాముడు, లక్ష్మణుడు, సీత, హనుమంతుడు ఇలాగా చిన్న విగ్రహాలు ఎంత ముచ్చటగా ఉన్నాయి చూడండి. సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి చాలా అంటే చాలా బాగున్నారండి. చూస్తున్నారు కదా ఎంత స్మైల్గా ఉన్నాయి బొమ్మలు చూడండి ఒకటి, ఎంత స్మైల్గా స్వామి వాళ్ళు ఎంత బాగున్నారో. చాలా అంటే చాలా బాగా ఉంటుందండి. ఇక్కడ ప్రతి వారము కూడా వెళ్ళి స్వామివారికి మీ యొక్క ప్రశాంతత కోరుకుంటే ప్రశాంతంగా ఉండాలంటే మాత్రం ఈ మౌనగిరి క్షేత్రాన్ని కంపల్సరీగా వెళ్ళాలండి వారంలో ఒక తూరన్నా. జయ శ్రీరామ్, ఓం నమః శివాయ. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారు కదా స్వామివారి దర్శనం అయితే చేసుకున్నాం, బయటకు వచ్చాము. ఇక్కడ కింద గోడ చుట్టూ కూడా గుడి చుట్టూ జయ శ్రీరామ్ అని నామకరణం చేసి రాళ్ళు ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి ఇవైతే. ఇంతేకాకుండా ఇక్కడ ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది అని చూసాం మేము. అక్కడ ఇంకా శిలలకు డిజైన్ చేసే అన్న ఉన్నాడు. ఆ అన్నను కూడా కొద్దిగా విశేషాలు కనుక్కుందాం. ఆయన పేరు, ఆయన ఊరు, ఇలాగా ఆయనను కూడా కొద్దిగా కనుక్కుందాము.
ప్రతి ఒక్కటి కూడా డిజైన్ వేస్తున్నారు అన్న వాళ్ళు. ఈ అన్నది ఎక్కడ ఏం కథ అన్నది టోటల్ మనం తెలుసుకుందాము. అన్న మీ పేరు? ఇట్లా మీరు ఒక్కొక్క స్తంభానికి డిజైన్ వేయడానికి ఎన్ని రోజులు పడుతుందా?
4 days.
4 days. ఇలాగ ఇప్పుడు ఈ డిజైన్ ఏ డిజైన్ అన్నా కానీ 4 days.
4 days.
ఇట్లా ఏమైనా దేవుని బొమ్మలు మొత్తం టోటల్ ఏదైనా కూడా.
ఏదైనా 4 డేస్.
అంటే మీరు ఇప్పుడు ఇక్కడ ఇట్లా డిజైన్ వేయాలంటే మీరు ప్రాపర్గా ప్రతి ఒక్కటి మీరే తెచ్చుకొని చేస్తారా? మీరు ఊరికే ఓన్లీ సామాన్స్ తెచ్చుకొని మాత్రం చేస్తారు అంతే?
తెచ్చుకొని చేస్తాం.
టోటల్ తయారు చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది?
ఇలా స్తంభం తయారు చేసి మ్యాక్సిమం అంటే 5 రోజులు.
5 రోజులు పడుతుంది.
5 రోజులు. టోటల్ గుడి మొత్తం డిజైన్స్ చేయాలంటే
6 నెలలు పడుతుంది.
6 నెలలు.
కంప్లీట్ అవుతుంది.
కంప్లీట్గా చూస్తున్నారు కదా, ఇక్కడ తాబేలు డిజైన్ కానీ ఇలా ప్రతి ఒక్కటి స్తంభానికి వచ్చే ప్రతి ఒక్క డిజైన్ కూడా వీళ్ళు కష్టపడి ఫ్రెండ్స్ ఇలాగా చిన్నగా ప్రతి ఒక్కటి ఏ మాత్రం మిస్టేక్ కాకోకుండా చక్కగా నిదానంగా ఇలా డిజైన్ చేస్తూ ఉన్నారు.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూశారు కదా హంపాపురం మౌనగిరి క్షేత్రం శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్. ఈ టెంపుల్ యొక్క విశిష్టత మీ అందరింతా తెలియజేశానని అనుకుంటున్నాను. మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టేందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి మరిన్ని టెంపుల్ వీడియోస్ నేను పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. చూడండి, లైక్ అండ్ కామెంట్ చేయండి, వీలైతే షేర్ కూడా చేయండి. అందరినీ మరీ మరీ కోరుకుంటున్నా, ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీగా లైక్ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను ఇంత కష్టపడి తిరిగి వీడియోస్ తీస్తున్నందుకు మీరు చేసే ఒక్కొక్క లైక్ నాకు మరిన్ని టెంపుల్ వీడియోస్ తీయడానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా అందరికీ ఒక చిన్న విన్నపం ఏంటంటే, మీరు కామెడీ ఏవేవో చూస్తూ ఉంటారు, ఇలాగా టెంపుల్ వీడియోస్ తీసి మాలాంటి వాళ్ళకు కూడా కొద్దిగా ఎంకరేజ్మెంట్ చేసి ఫుల్ వీడియో చూసి మీరు చేసే ఒక లైక్, ఒక షేరు, ఒక కామెంటు మాకు చాలా అంటే చాలా ఉపయోగపడుతుందండి. ఇక మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నేను మీ Dssdharmavaram. జయ శ్రీరామ్. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని ఇక్కడికే స్టాప్ చేశానండి. ఇంకా టెంపుల్ చరిత్ర ఉంది తెలుసుకునేది, అది పార్ట్ 2 తీసాను. ఆ పార్ట్ 2లో ఈ గుడి స్థాపించిన పెద్ద ఆయన స్వామి ఆయన మాటల్లో కూడా కొద్దిగా విందురు. పార్ట్ 2 మర్చిపోకుండా చూడండి.